దేశంలో పుట్టకపోయింటే నిజంగానే ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ఒక నాయకుడు లేకుండే పోయేది. ఒక నాయకుడు అనేవాడే లేకుండా పోయేది. ఎందుకు అంటే ఈ దేశంలో జరుగుతున్నటువంటి వర్ణ వ్యవస్థలో కుళ్ళిపోయి చాలా విధాలుగా నష్టపోయినటువంటి ఈ బడుగు బలహీన వర్గాలను ఇందాక మన మిత్రులు మహాత్మా జ్యోతిరావు పూలే గారి గురించి తన మిత్రుడైనటువంటి బ్రాహ్మణ కులంలో పుట్టినటువంటి జ్యోతిరావు పూలే గారి మిత్రుడైనటువంటి పెళ్లికి వెళ్ళినప్పుడు తనకు జరిగినటువంటి అవమానాన్ని ఒక చెరువు కట్టపైన కూర్చొని ఆలోచన చేస్తూ తనకు ఇంత అవమానం జరిగింది, నేను నా స్నేహితుడు పిలిస్తేనే పెళ్లికి పోయినాను, మరి అక్కడున్నటువంటి బ్రాహ్మణులు నన్ను గెంటేయడం జరిగింది, ఇది ఏమిటి అని చెరువు కట్ట మీద కూర్చొని ఆలోచన చేస్తుంటే అప్పుడు ఆయన కనిపించింది. ఏమనిపించింది అంటారంటే, ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలకు జ్ఞానం లేదు కాబట్టి జ్ఞానమే కావాలి అనుకున్నప్పుడు అప్పుడు ఆయన అంతరాత్మకు చెప్పుకొని, ఓహో ఈ దేశానికి జ్ఞానం కావాలి, ఈ దేశానికి కావాల్సింది జ్ఞానం లేదు కాబట్టి జ్ఞానం కావాలి అనుకుని తన భార్యకు అక్షరాలు నేర్పి, ఆలు నేర్పి, అదే ఆలను తీసుకుపోయి అంటరానికి కూడా ఆడపడుచులకు నేర్పినటువంటి ఘనత మహాత్మా జ్యోతిరావు పూలేది మిత్రులారా. ఇది మర్చిపోవద్దు ఈ సమాజం. ఎందుకు అంటారంటే ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే నేను వస్తున్నటువంటి క్రమంలో గాంధీ గారిది, నెహ్రూ గారిది, రాజీవ్ గాంధీది, ఇందిరా గాంధీది పుట్టినరోజు సందర్భంగా చాలామంది నాయకులు గుమ్మిగూడి అక్కడ వాళ్ళ జయంతులు వర్ధంతులు వేడుకుంటుంటారు ఈ దేశంలో ఉన్నటువంటి చెంచాలు. మిత్రులారా, ఈ దేశంలో ఉన్నటువంటి చెంచాలు ఆ విధంగా అగ్రవర్ణ భూస్వాముల పెత్తందారుల ఆధీనంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈ భారతదేశంలో ఉన్నటువంటి చెంచాలు అగ్రవర్ణాలకు తొత్తులుగా మారి ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతులు కూడా మర్చిపోయిన మిత్రులారా. నేను చూసుకుంటా వస్తుంటే ఎక్కడా అగపడలేదు నాకు. నేను ఒక 30 కిలోమీటర్లు వస్తుంటే ఏ గ్రామంలోనన్నా మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతులు చేసుకుంటున్నారేమని నేను చూసుకుంటూ వస్తుంటే ఎక్కడ అగపడలే మిత్రులారా. ఎందుకు అంటారంటే ఈ దేశంలో జరుగుతున్నటువంటి కుట్రలు కుతంత్రాలు మనం పసిగట్టలేకపోతున్నాం. ఎందుకు పసిగట్టలేకపోతున్నాం? చూడండి, చక్కగా ఈ దేశానికి కావలసినటువంటి జ్ఞానవంతుడు మహాత్మా జ్యోతిరావు పూలే. అంతకుముందు బుద్ధుడు. ఆయన ఆలోచనను తీసుకున్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఈరోజు మన జ్ఞానాన్ని అప్పచెప్పాడు. ఆ జ్ఞానాన్ని మళ్ళీ మనము ఎవరికి ఇవ్వాలి? పేద వర్గాలకు ఆ జ్ఞానాన్ని ఇవ్వాలి, పేద వర్గాలకు రాజ్యాధికారం ఇవ్వాలి అనేదే మహాత్మా జ్యోతిరావు పూలే అంతిమ లక్ష్యం అది. కానీ ఈరోజు మనం ఏం చేస్తున్నాము అంటారంటే, ఈ జ్ఞానాన్ని, మన సమయాన్ని అన్ని తీసుకుపోయి ఆ దొరల భూస్వాముల పెత్తందారుల కాళ్ళ కాడ మనం దారపోసినాం. ఇందాక మన వేణు చెప్పిండు, మహాత్మా జ్యోతిరావు పూలే తన భార్యకు ఆకుపసరులు మింగిచ్చి పిల్లలు కాకుండా చేసుకున్నాడు. ఇది ఎంత గొప్ప త్యాగమో ఒకసారి ఆలోచించండి. ఆయన పిల్లలు కాక కాదు, ఆయన శక్తి లేక కాదు, కానీ నాకు పిల్లలు పుడితే ఈ సమాజానికి నేను ఎక్కడ దూరం అవుతానో, నాకు పిల్లలు పుడితే ఈ సమాజాన్ని నేను పట్టించుకుంటానా పట్టించుకోలేనా అని ఆలోచన చేసి తన భార్యకు ఆకుపసలు మింగించేవాడు. ఇంత త్యాగ పురుషుణ్ణి ఈ రోజు మనం మర్చిపోతున్నాము అంటారంటే ఒక్కసారి ఈ సమాజానికి సిగ్గుసేటు ఉండాలనేది ఈ సభాముఖంగా నేను తెలియపరుస్తున్న మిత్రులారా. ఎందుకు అంటారంటే, ఒకరోజు అదే బ్రాహ్మణులు మహాత్మా జ్యోతిరావు పూలే గారి మీద కోర్టుకు వెళ్తారు. ఎందుకు వెళ్తారు అంటారంటే, ఆ రోజుల్లో సత్యశోధ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి మన బడుగు బలహీన వర్గాలకు పెళ్లిళ్ళు జరుగుతుంటే అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులు పెళ్లిళ్ళకు ఇంత డబ్బులు ఇవ్వాలని కోరుకున్నప్పుడు, అక్కడ ఈ బడుగు బలహీన వర్గాలకు డబ్బులు లేనప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలే దగ్గరికి వచ్చి వేడుకుంటే అప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మహాత్మా జ్యోతిరావు పూలే గారు అక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు పెళ్లిళ్ళు చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ పెద్దందారులు కోర్టుకు వెళ్తారు. కోర్టుకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి మెజిస్ట్రేటు మహాత్మా జ్యోతిరావు పూలేకు నోటీసు పెట్టి అక్కడ ఉన్నటువంటి కోర్టుకు పిలువనంపుతారు. అప్పుడు ఏమడుగుతారు అంటారంటే, అయ్యా మహాత్మా జ్యోతిరావు పూలే గారు, పురోహితులు చేస్తున్నటువంటి పనిని మీరు చేస్తున్నారంట, వాళ్లకు పని లేకుండా అయిపోతుందంట, మరి మీరు అది చేయకుంటే బాగుంటుంది కదా అన్నప్పుడు, నిజమే, పురోహితులు చేసే పని మేము చేస్తున్నాము, మరి మేము చేసే పని వాళ్ళని చేయమను, నా బడుగు బలహీన వర్గాలు కుండలు చేస్తారే మరి కుండలు చేయమను, నా బడుగు బలహీన వర్గాలు చెప్పులు చేస్తారే చెప్పులు చేయమను, దీనికి నేను ఒప్పందం కుదిరించుకుంటే దానికి కూడా నేను ఒప్పందం కుదిరించుకుంటా అని అప్పుడు మెజిస్ట్రేట్ ముందర చెప్పడం వల్ల మెజిస్ట్రేట్ ఇది తప్పు, నువ్వు మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఇది తప్పు చెప్తున్నావు, నీవు ఎవరు చేసే పని వాళ్ళు చేయాలన్నప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలే ఒక ఖాళీ పేపర్ తీసుకొని ఏం చేస్తాడు అంటారంటే వీళ్ళకు అధికారం ఇచ్చేస్తాడు, బ్రాహ్మణులకు అధికారం ఇచ్చేస్తాడు, మీరు చేసుకోవాలి, పురోహితుల పని మీరే చేసుకోవాలని అక్కడ ఉన్నటువంటి మెజిస్ట్రేటు అధికారం ఇచ్చే వరకు మహాత్మా జ్యోతిరావు పూలే మంచి జ్ఞానవంతుడు కాబట్టి ఒక తెల్లటి పేపర్ తీసుకొని 4 మడతలు మడిసి ఇది మెజిస్ట్రేట్ గారికి ఇవ్వండి అని ఇచ్చే వరకు అక్కడ ఉన్నటువంటి మెజిస్ట్రేట్ ఆ పేపర్ తీసుకొని చూస్తే ఆ పేపర్లో ఏమీ లేకుంటుంది. అయ్యా మహాత్మా జ్యోతిరావు పూలే గారు, ఈ కోర్టు సమయాన్ని వృధా చేస్తున్నారు మీరు, ఎందుకు ఈ తెల్ల పేపరు పంపించావు అంటానంటే, అయ్యా మీరు చేసిన ఏదైతే బ్రాహ్మణులకు న్యాయంగా మీరు ఏదైతే అధికారం ఇచ్చారో అది తప్పు.